Hi friends, welcome to my channel Rajini RS296. ఈరోజు అయితే ఇంట్లోనే మనం easy గా saree కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దానికోసం అయితే ముందుగా శారీకి మ్యాచ్ అయ్యే 2 కలర్స్ అయితే తీసుకున్నాను. వాటికి నాటు వేయడానికి అయితే ఒక జరీ థ్రెడ్ అయితే తీసుకున్నాను. saree కుచ్చులు పోగులు పోయడానికైతే ఒక బాక్స్ క్యాప్ అయితే తీసుకున్నాను. ముందుగా శారీకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఎన్ని కుచ్చులు అయితే పడతాయో అన్నీ రెడీ చేసుకోవాలి. నేనైతే 3 ఇంచెస్ గ్యాప్లో అయితే కుచ్చులు పోసుకుందామని చెప్పేసి అయితే మార్క్ చేస్తున్నాను. అది మీ ఇష్టం అండి, ఎంత గ్యాప్లో అయినా మీరు కుచ్చులు వేసుకోవచ్చు. దానికోసం అయితే ఇలా పోగులు పోసుకోవాలి. ఇలా పెట్టేసుకొని 100 పైగానే పోగులు పోసుకోవాలి. ఇంకా 100 కంటే ఎక్కువ పోగులైనా పోసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇలా లెక్క పెట్టైనా పోసుకోవచ్చు, దాని మందంను చూసైనా మనం పోసేసుకోవచ్చండి. ఇలా మందంగా అయితే పోసుకోవాలి. ఇలా పోసుకొని అయితే కట్ చేసుకోవాలి. వాటిపైన కొంచెం ఫెవికాల్ పెట్టి అయితే అతుకు పెట్టాలి. అలా అతుకు పెట్టేస్తే అవి పోగులు పోకుండా ఉంటాయి. ఇలా ముందుగానే అన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం ఆరిపోయిన తర్వాత అయితే కుచ్చులు రెడీ చేసుకోవచ్చండి. మనం నాట్స్ వేయడానికైతే జరీ థ్రెడ్ అయితే తీసుకుంటాం కదా, అది తీసుకునేటప్పుడైతే ఇలా మిడిల్లో కాటన్ థ్రెడ్ ఉండేలా చూసుకోవాలి. కొన్ని జరీ థ్రెడ్స్కి అయితే ఇట్లా వైర్ లాగా వస్తుంది. ఆ వైర్ లాంటిది తీసుకుంటే నాటు వేసినప్పుడు సరిగ్గా అయితే పడదు. ఇలా కాటన్ అయితే నాటు వేసినప్పుడు ఊడిపోకుండా ఉంటుంది, చూసి తీసుకోవాలి. saree కుచ్చులు పోసుకోవడానికైతే నేను చీరకైతే ఒక దారం కట్టాను. ఆ దారం కట్టి వీటికైతే ముందుగా కుచ్చులు అయితే పోసుకుంటున్నాను. ఇలా ముందుగానే కుచ్చులన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే మనకు శారీకి కుట్టడానికి ఎంతో టైం పట్టదండి. అందుకని ముందుగానే రెడీ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇలా సిల్క్ థ్రెడ్ పెట్టుకొని మిడిల్లో నుంచి జరీ థ్రెడ్ అయితే తీయాలి. తీసి బ్యాక్ సైడ్ నుంచి ఒక నాటు అయితే వేసుకోవాలి. నాటు పడిపోయిన తర్వాత పైనుండి ఒక 3-2 రౌండ్స్ అయినా తిప్పేసి సైడ్ నుంచి మళ్ళీ నాటు వేసుకోవాలి, ఊడిపోకుండా ఉంటుంది.
ఇలా నాట్ వేసిన తర్వాత అయితే అన్నీ ఒకే సైజులో రావాలని చెప్పి ఒక స్టిక్ అయితే తీసుకొని దానంత సైజులో అయితే థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా స్టిక్ అయితే పెట్టుకొని అన్నీ ఒకే సైజులో అయితే కట్ చేసి అయితే తీసుకోవాలి. మీకు అర్థం కావడం కోసం అయితే మరొక కుచ్చు కూడా ఎలా రెడీ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా నాటు వేసిన తర్వాత ఒక 3 రౌండ్స్ చుట్టుకొని సైడ్ నుంచి మిడిల్లోకి వచ్చేలా నిడిల్ని అయితే తీయాలి. తీసి కట్ చేసుకోవాలి. నాటైతే పడిపోతుందండి. ఇలా గ్రీన్ కలర్, సిల్వర్ కలర్ అయితే అన్నీ ఇలా ముందుగానే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే శారీకి బీడ్స్ కుచ్చులు ఎలా వేయాలో చూడండి. వాటి కోసమని ముందుగా బీడ్స్ కుచ్చులు అయితే ఒక దగ్గర పెట్టేసుకున్నాను. శారీకి అయితే కుచ్చులు వేసేటప్పుడైతే శారీ పైన బరువు పెట్టాలి. అలా పెట్టడం వల్ల శారీ కదలకుండా ఉంటుంది, కుచ్చులు కూడా నీట్గా వస్తాయండి. తర్వాత కాటన్ థ్రెడ్తో శారీకి అయితే ముందుగా వీడియోలో చూపించినట్టుగా నాటైతే వేసుకోవాలి. తర్వాత అటు ఇటు బీడ్స్ మిడిల్లో కుచ్చు వేసుకొని అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా నిడిల్ని కింది నుంచి తీసైతే నాటైతే వేసుకోవాలి. ఒక 2 నాట్స్ వేసిన తర్వాత నిడిల్ మళ్ళీ పైనుండి కిందికి తీసి కింద నాట్ వేసేసుకొని కట్ చేసుకోవాలి. అలా వేసుకుంటే కుచ్చు అనేది నీట్గా కనిపిస్తుంది. బయట ఎక్కువ డబ్బులు పెట్టి వేయించుకునే దానికంటే ఇలా ఇంట్లోనే మనకు టైం దొరికినప్పుడల్లా వేసుకోవచ్చండి. ఇలా వేసుకోవడం వలన మనీ సేవ్ అవుతుంది. మన శారీకి మనమే బీడ్స్ వేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.